హ్యాపీ సండే vlog అయితే స్టార్ట్ చేసిన. నేను ఏదో జస్ట్ డీమార్ట్లో ఏదో తీసుకుందామని వెళ్తే మా వాళ్ళు వచ్చి డీమార్ట్కి నన్ను ఆగమాగం చేసి నా బిల్, నా బ్యాంక్ అకౌంట్ మొత్తం క్లోజ్ చేసేసారు. నిన్న కాక మొన్న పోయిన సండేనే మేము మోల్కి వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వీళ్ళు డీమార్ట్కి తీసుకెళ్ళారు చూడండి. పిచ్చి పిచ్చి అన్నీ వేస్ట్, అనవసర అనవసరమైన అన్నీ కొన్నారండి డీమార్ట్లో అయితే.
ఇంకో విషయం తెలుసా, కావాలనే కొన్నాం.
ఎందుకని ఇంకోసారి డీమార్ట్కి తీసుకోవద్దా?
ఎస్,
బాబా నువ్వు కొన్నా కొనకపోయినా డీమార్ట్కి పోకుండా అయితే ఉండం కదా బాబా. ఏదో
ఫోర్ నైన్ చూడు, four ninety nine, okay, two ninety nine, one ninety nine, ఈ మూడే హెవీ కాస్ట్ అంతే, మిగతా అన్ని తక్కువే.
అసలు ఎందుకు ఇప్పుడు ఒక్కొక్కరు కాక నన్ను జతలు చెప్పులు
నేను చెప్పులు వేసుకోనా?
వేసుకోనా వేసుకోరా, కొన్నది ఎందుకురా దాచిపెట్టడానికి రా, కొన్నది దాచిపెట్టడానికి ఏంటి
వేసుకో వేసుకోనా చూద్దాం, వేసుకో. వావు, డ్రెస్లో మ్యాచ్ అయినాయి కదా జయంతికి. అవి అమ్మాయి చెప్పులాగా ఉన్నాయి ఏంటి?
అంత లేదా, ఈ మోడల్ అట్టే ఉంటాయి.
మోడలా? అమ్మాయిలే అబ్బాయిలే?
అబ్బాయిలు అమ్మాయి బాబు,
ఏదిరా?
నువ్వైతే బెల్ట్ చెప్పులు అయ్యి కొంటావు వంద రూపాయలు యాభై రూపాయలు.
ఆడవాళ్ళు అంత ఏదైనా చీప్ అండ్ బెస్ట్గా ఉండాలని చూస్తాం, మీరు ఎట్ట కాదు, మొత్తం కాస్ట్లీ ఐటమ్స్ కొంటారు. ఆ డబ్బులు ఎన్ని పోయినా మీకు అర్థం అర్థం కాదనమాట. మగవాళ్ళకి పొదుపు తెలియదు ఫ్రెండ్స్, అవునా కదా? కామెంట్ చేయండి. ఆడవాళ్ళైతే గీసి గీసి గిచ్చి గిల్లి గిచ్చి గిల్లి వాడిని సావగొట్టి అప్పుడు బేరాలు ఆడేది ఇంకా లేదు డీమార్ట్లో.
మళ్ళీ కారు కార్లు తెచ్చాడు. అలా కాదు,
బతికిపోయింది డీమార్ట్ వాడు. బేరాలు ఆడేది కనుకుంటే వాడి పని కథం. ఈ వాడికి డీమార్ట్ క్లోజ్ చేసుకునేవాడు ఏనాడు ఆడవాళ్ళు చేసే ఈ షాపింగ్కి. డీమార్ట్ వాడు మంచి పని చేసిండు, అన్నిటికీ ఫిక్స్ రేట్ పెట్టిండు.
ఇంకో విషయం తెలుసా, అది లేదు, దాన్ని ఏమంటారు, ఇంకా దీంట్లో బొమ్మలు లేవు, ఆడుకునే బొమ్మలు లేవు, అవి కొన్నాడు
బొమ్మలన్నీ ఆల్రెడీ ఇప్పుడు వీళ్ళ ఈరోజు ఓన్లీ మా పిల్ల చెప్పులు బొమ్మలకే ఒక రెండు వేలు దాకా ఖర్చు పెట్టేసి వచ్చిండు మా ఆయన, అవునా కదా చెప్పు?
అనుకోకుండా అయిపోయింది.
అందుకే నేనేదో తీసుకోవాలని వెళ్ళిన, బట్ నేనే నేను తీసుకోవాలనుకున్నది నాకు అక్కడ దొరకలేదు, నేను తీసుకోలేదు. కానీ వీళ్ళు ఉత్తగా అనుకోకుండా వచ్చి ఈరోజు వీళ్ళు అన్నీ కొనుక్కున్నారు. అనుకొని వెళ్ళి నేను వెళ్ళినా, బట్ నాకేం కొనుక్కోకుండా వచ్చిన. అట్లుంటుందండి వీళ్ళతో వెళ్తే.
అవును నిజం, అది
నిజమే అదే అంట.
వాస్తవం.
మా బావ ఇంటికాడ ఉన్నాడు కదా ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మా బావ కోసం ఏం చేస్తున్నాను చూడండి. ఎప్పుడు నన్ను తిడతా ఉన్నాడు అనమాట. నేను ఇంటికాడ ఉన్నాను, నాకు కోసం ఏం చేయవు ఏం చేయవు అన్నట్టు. ఇక్కడ చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టిన, ఎందుకోసం అనుకుంటున్నారా? చికెన్ పకోడీ చేయబోతున్నాను ఇప్పుడు దీంతో, ఓకేనా?
లేదు స్టార్ట్ చేయి,
స్టార్ట్ చేయనా? చికెన్ పకోడీ చేసేస్తాను మరిగా.
చేయి చేయి తొందర చేయి, వెయిటింగ్.
ఓకే మరి బాయ్. బయట అయితే ఫుల్ మబ్బు పట్టిందండి, వర్షం వచ్చేలా ఉంది చూడండి ఒకసారి ఎంత మబ్బు పట్టిందో. ఇక మా గాయ ఇక్కడ నిలబడ్డది, మా జయంత్ ఇక్కడ ఉన్నాడు, మా చరిత ఇక్కడ ఉంది. ఓకేనా, బాయ్ మరి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అనుకోకుండా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన అనమాట, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేసిన ఈవినింగ్ వ్లాగ్ అయితే. సండే ఎలా ఉంటుందో చూద్దాం, ఎంతవరకు తీయగలను అనేది. ఇప్పుడైతే చికెన్ పకోడీ చేసిన ఈవినింగ్ వేడి వేడిగా మా వాళ్ళ కోసం అయితే.
అసలు ఎండ అయితే ఎంత ఉక్కబోస్తుందండి, ఫుల్ ఎండ ఈరోజు మొత్తం కూడా. కానీ ఇప్పుడైతే మస్తు చీకటి చీకటి అయిపోయింది, ఫుల్ వర్షం పడేలాగా ఉంది. కానీ వర్షం మాత్రం పడట్లేదు, చిమ్మ చీకట్లు కమ్మింది మొత్తం వాతావరణం కూడా. ఇలా కంటిన్యూ అవుతుంటుంది వీడియో, చూస్తూ ఉండండి. జస్ట్ కొంచెమే చికెన్ అనమాట, ఒక ఒక హాఫ్ కేజీ ఉంటుందేమో. హాఫ్ కేజీ చికెన్ పకోడీ చేస్తున్నాను మా పిల్లల కోసం అయితే. మా వాళ్ళు Sunday special evening snacks chicken pakodi with Maaza. Maaza ఏది బావా, మాయమైపోయింది, ఇలా గ్లాసుల్లోకి వెళ్ళిపోయింది ఇక. బాటిల్ ఏది?
టేస్ట్ తగ్గింది కదా ఈసారి.
టేస్ట్ తగ్గిందా? ఎందుకనంట?
మొన్న టేస్ట్ బాగుంది, ఈసారి కొంచెం టేస్ట్ తగ్గింది.
అవునా? ఆనియన్స్ వేసుకొని తినండి.
కొంచెం సప్ప సప్పగా ఉంది.
సపసపగుందా ఇప్పుడా? అంటే కారం తక్కువ వేసిన, వాళ్ళు వాళ్ళు తినట్లేదని వాళ్ళ కోసం అని కారం తగ్గించేసా.
సో పర్లేదు, బాగానే ఉంది ఫైనల్లీ.
బాయ్ మరి.
బాయ్.
హాయ్ అండి. అబ్బా ఈరోజు సండే మొత్తం కూడా బిజీ బిజీగా గడిచిపోయింది. అసలు నాకు వీడియోస్ తీసి అప్లోడ్ చేసేంత టైం కూడా లేదు. ఇంకా మన వీడియోస్ మనమే తీసుకోవాలి కాబట్టి మా ఆయన మాత్రం అసలు వీడియోస్ తీయడే అప్లోడ్ చేయడం, మొత్తం నేనే నా వీడియో వర్క్ అంతా నేనే చేసుకోవాలి. ఇంకా బిజీగా ఉండడం వల్ల షార్ట్స్ కూడా సరిగా అప్లోడ్ చేయలేకపోయాను. అసలు నాకు లాగ్ చేద్దామని మార్నింగ్ నుంచి ఐడియా రాలేదండి, లేదంటే నేను వెళ్ళిన అక్కడక్కడ మంచిగా లాగ్ చేద్దును. బట్ ఈవినింగ్ టైంలో అయ్యో సండే కదా ఈరోజు లాగ్ చేస్తే బాగుంటుంది, మన సిస్టర్స్ అడుగుతారని చెప్పి అప్పుడు గుర్తొచ్చి ఈవినింగ్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాతకి బయట తిరిగినదంతా వీడియో చేయలేకపోయాను, మర్చిపోయాను, అసలు గుర్తులేదు నాకు. అంటే డిమార్ట్కి వెళ్ళాము, అటు కాలేజ్ దగ్గరికి అదంతా అటు వెళ్ళినప్పుడు తీస్తే బాగుండేది బయట లొకేషన్ కూడా, బట్ తీయలే, గుర్తు రాలేదు. ఈ నెక్స్ట్ సండే వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బయట అదంతా కూడా బాగుంటుంది లొకేషన్ అయితే, అదంతా కూడా వీడియో తీస్తాను. అండ్ అలాగే ఈవినింగ్ నుంచి నాది వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఓకేనా? ఇప్పుడైతే అసలు ఎంత ఉక్కబోస్తుందండి ఈరోజు, ఎండలో తిరగడం వల్ల ఏమో తెలియట్లే కానీ. ఇదిగో బట్టలు అయితే ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి ఒకసారి. పాపం ఆల్రెడీ మా ఆయన కొన్ని ఫోల్డ్ చేసేసి వెళ్ళిపోయిండు, ఇంకా కొన్ని నా కోసం ఉన్నాయి. ఇంకా అవన్నీ ఇప్పుడైతే ఫోల్డ్ చేసేసి పని అయితే కంప్లీట్ స్టార్ట్ చేయాలండి. ఎక్కడ పని అక్కడే ఉంది, అసలు ఓపిక కూడా లేదు. బట్ అయినా ఇప్పుడు చేయాలి తప్పదు ఇంకా. ఓకేనా? చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓ ఎంత ఉక్కపోతుంది తెలుసా ఈరోజు అయితే, అసలు వామ్మో ఘోరంగా ఉక్కపోతుందండి. నేను ఎంతవరకు షూట్ చేస్తే ఈ టైంలో ఎంతవరకు అయితే అంతవరకు అయితే మ్యాక్సిమం అయితే వీడియో షూట్ చేస్తాను. నచ్చిన మాత్రం చూడండి. ఓకేనా? కొత్తగా ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే వీడియోకి లైక్ చేయండి సిస్టర్స్, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి. అండ్ అలాగే ఈ సండే మీది ఎలా గడిచింది అనేది కూడా కామెంట్ చేసేయండి. అమ్మో షర్ట్స్ మడతేయకుండా అక్కడ వేసేస్తే ఊరికే ముడతొచ్చేస్తున్నాయి ఎక్కువగా. ఎప్పుడు ఎప్పుడు మడతేసి పెట్టేయాలి. నాకేమో ఈరోజు టైం కుదరక అక్కడ పెట్టేసిన, మడతేయలేదు. ఫోల్డింగ్ సరిగా చేయలేదుగా, ముడత వచ్చేసినాయి మొత్తం. ఇవి కుదిరితే ఇప్పుడు నా పని అయిపోయాక టైం ఉంటే ఈ బట్టలు షర్ట్స్ వరకన్నా ఐరన్ చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి ఎలా ఉంటుందో ఈరోజు. అసలు ఫస్ట్ ఈ ఉక్కపోత తట్టుకోలేకపోతున్నాను అని అసలు బా నరకం చూపిస్తుంది. దానికి తోడు ఈరోజు ఈ శారీలో ఒకటి కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది.